పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధా రాధా, నా బ్రతుకు నీది కాదా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో? నీవు ఏనాడు మలిచావు ఈ రాతిని, నేను ఈనాడు పలకాలి నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో? నీవు ఏనాడు మలిచావు ఈ రాతిని, నేను ఈనాడు పలకాలి నీ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నీ ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా? నే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. నీ ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా? నే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. చెప్పాలని.
ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా, నా బ్రతుకు నీది కాదా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తూ ప్రోత్సహిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.